హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. ఈరోజు అయితే ఎర్ర కంది పప్పుతో కర్రీ చేస్తున్నాం. ఇది గుండ్లు అనమాట, పొట్టుతో పైగా. ఇది ఆల్రెడీ నా వ్లాగ్స్లో పెట్టాను, అంటే ఫుల్ వీడియో పెట్టలేదు, ప్రిపేర్ చేసినట్టు పెట్టాను. అందుకనే ప్రిపరేషన్ చూపిద్దామని ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. ప్రిపరేషన్ చూసేద్దాం. మేము ఇద్దరమే కాబట్టి మాకైతే ఈ గ్లాసుడు గిద్దెడు సరిపోయిద్ది అనమాట. ఎందుకంటే ఇది మామూలు కందిపప్పు లాగా ఒదుగు రాదు. మామూలు కందిపప్పు గిద్దెడు నలుగురు తింటే ఇది గిద్దెడు ఇద్దరికి సరిపోయిద్ది. అందుకనే ఇంకా మేము ఇద్దరమే కాబట్టి గిద్దెడు చేసేసుకుంటున్నాం. ముందైతే ఈ పప్పు మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత పప్పు మునిగే వరకు నీళ్లు పోసుకొని రెగ్యులర్ మనం పప్పు ఎట్లా వండుకుంటామో ముందు అట్లా ఉడికించుకోవాలి. ఇంకా ఇది కూడా రెగ్యులర్ మనం కందిపప్పు ఎట్లా చేసుకుంటామో అట్లానే రెగ్యులర్ కందిపప్పులానే ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోయిద్ది. అంటే మీ క్వాంటిటీని బట్టి. హై ఫ్లేమ్ పెట్టేసా తొందరగా వచ్చిద్దని. ఈలోపు చపాతీకి నేను పిండి కలిపేసుకుందాం అంటే ముందు పాలకూర ఉంది, పాలకూర ఉడకబెట్టేద్దాం అని అయితే స్టార్ట్ చేస్తున్నా. అది కూడా ఇంకా పాలకూర చపాతీ కూడా ఎందుకు అంటే మన టూ టూ త్రీ డేస్ అయింది అనుకుంటా తెచ్చి. కాకపోతే మన కర్రీ వండుకున్నాం, పప్పు వండుకున్నాను, మిగిలింది ఇప్పుడు పాలకూర palak చపాతీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ట్వంటీ రూపీస్కి ఐదు ఆరు కట్టలు ఇస్తారు, ఉన్నది ఇద్దరం, సేల్ కాదు. ఇంకా అందుకని ఒక రకం ఒకసారి చేసుకొని వేరే మో వేరే మెథడ్లో ఇంకోసారి చేసుకుంటాం అనమాట. పైగా మేము కన్ఫామ్గా వీక్లీ వన్స్ ఆకుకూర కన్ఫర్మ్ ఉండాల్సిందే మాకు. వెళ్ళినప్పుడు ఎలా మిగిలిన కూరగాయలతో ఒక ఆకుకూర, గోంగూర, పాలకూర, తోటకూర ఏదో ఒకటి తెచ్చేసుకుంటాం, మెంతికూర, పచ్చడో ఏదో ఒకటి చేస్తాం కన్ఫర్మ్. ఇంకా అలానే మన పాలకూర తెచ్చాం కాబట్టి ఇంకా పాలకూర అయితే చపాతీకి, మెంతికూర అయితే చట్నీ, మేతి చపాతీ ఏదో ఒకటి తెచ్చిన ఒక్క ఆకుకూరతో టూ టైమ్స్ అయితే కన్ఫర్మ్ తింటాం ఏదో ఒక రకంగా.
అదే మెంతి కూరకి అయితే మెంతి మేతి చపాతి.
పైగా హెల్త్కి మంచిది కదా అన్నట్టు స్కిప్ చేయం అనమాట. విజిల్ కూడా వచ్చింది ఒకటి మేము ఇది చేసేలోపు. ఇంకా నేనైతే ఫస్ట్ సన్నగా తరిగేసి కడిగేసాను అనమాట. కడిగేసి ఇదిగో నీళ్లు పోసి పెట్టేస్తున్నాను. ఈ పాలకూర కూడా చపాతీకి ఒక టూ టైప్స్ చేస్తారు. ఒకసారి శుభ్రంగా
ఎక్కే
శుభ్రంగా కడిగేసి ఫ్రై చేస్తారు కొంతమంది.
నా కోపం వద్దుకి.
నేనైతే ఉడకబెడతా మ్యాక్సిమం. కొంతమందికి ఉడకబెట్టాక కూడా ఇట్లా పంటి కింద తగు తగులుతూ ఉంటే ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు కదా. సో అలాంటప్పుడు మంచిగా బ్లెండ్ చేసుకొని అయినా చపాతీలో కలుపుకోవచ్చు. నేను ఒకసారి అట్లా ఒకసారి ఇట్లా చేస్తాను అనమాట. ఇట్లానే అని అయితే ఉండదు, ఎప్పుడు ఏ మూడ్లో ఉంటే ఆ మూడ్ బట్టి చేస్తాను.
నేనైతే ఫైవ్ విజిల్స్ రానిచ్చాను, ఎందుకంటే కొంచెం మెత్తగా ఉన్నా పర్లేదులే బాగుంటుంది చపాతీలోకి కదా అన్నట్టు ఇంకా ఫైవ్ విజిల్స్ రానిచ్చా. ఆవిరి మొత్తం పోయాక స్టార్ట్ చేద్దాం ప్రిపరేషన్. కొంతమంది పప్పు కూడా మంచిగా పప్పు పప్పు కనిపించాలని చెప్పి ఒక ఉడుకు తక్కువ రానిస్తారు, కానీ నేను మాత్రం ఫైవ్ విజిల్స్ రానిచ్చా, ఎందుకంటే కొంచెం చపాతీలోకి అట్లా ఉంటేనే బాగుంటది కదా అన్నట్టు. రైస్లోకి కూడా బాగుంటది ఇదైతే. ఓసారి ట్రై చేయండి, ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఫుల్ వీడియో పెడతాను కాబట్టి చూడండి. ఇంకా నాకు కుక్కర్ పని అయిపోయింది కాబట్టి పాలకూర ఉడికే లోపు, ఆ కుక్కర్ ఆవిరి పోయేలోపు మిగిలిన ప్రాసెస్ అయితే చేద్దామని చెప్పి స్టార్ట్ చేస్తున్నాను. దీనికైతే ముందు ఆనియన్, టమాటా, మిర్చి ఇవన్నీ కట్ చేసుకోవాలి. నేను ఆనియన్ తీసుకున్నా, కొంచెం టమాటాలు ఇవ్వ అందులో. ఆనియన్ అండ్ టమాటా సన్నగా కోసుకోవాలి. నాకు ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది అనమాట, కళ్ళల్లో పవర్ దారులు మొదలైనవి. ఇంకా నాకు మాత్రం ఈయన వీడియో తీస్తున్నారు కాబట్టి వెళ్ళిపోతుంది, లేదంటే కష్టమే అయ్యేదనమాట. ఇంకా ఈ గ్యాప్లో నేనైతే ఇగో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఈ అలవాటు ఉంది, ఎందుకంటే మధ్యలో మర్చిపోతా ఎతుకుతా ఉంటాను, ఎందుకులో వచ్చిన గోళ అని చెప్పి ముందే ఇట్లా పెట్టేసుకుంటాను అనమాట. ఏదన్నా ఒక కర్రీ నేను ఇలా అన్నీ పెట్టుకోకుండా చేశాను అంటే కన్ఫర్మ్ అందులో ఏదో ఒకటి అయితే కన్ఫర్మ్ మిస్ చేస్తాను ఆ హడావిడికి. మా ఆయన గుర్తు చేస్తే కానీ నాకు గుర్తురాదు, ఒక్కోసారి ఉప్పు కూడా మర్చిపోతాం, మెయిన్ ఇంగ్రీడియంట్. పాలకూర కూడా మంచిగా ఉడికింది అనమాట. ఇంకా స్ట్రెయిన్ చేసేస్తే ఈ లోపు మళ్ళీ పప్పు స్టార్ట్ చేసుకుంటా నేను. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసేస్తే తర్వాత ప్రాసెస్ స్టార్ట్. మెత్తగా ఉడికింది కదా. ఇంకా నూనె కొంచెం వేడెక్కాక తాలింపు వేసుకొని, ఇదైతే మన స్టైల్ కాదు, ఎక్కువ నార్త్ ఇండియన్స్ ప్రిపేర్ చేసుకుంటారనమాట. సో ఎట్లా అంటే మాకు కొంచెం నార్త్ ఇండియన్ అంటే ఈయనకి నార్త్ ఇండియన్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా కంపెనీలో, మొత్తం వాళ్ళే కదా. ఓసారి బాక్స్ తెస్తే తిన్నారంట, బాగుంది కదా అని చెప్పి ప్రాసెస్ కూడా అడిగి వచ్చారు. ఇంక సరే అనేసి,
అందులో మాకు ఇక్కడ మాల్లో కూడా ఈ పప్పు ఇవన్నీ నా కనపడతా ఉంటాయి ఎక్కువ, ఇది మన సైడ్ కనపడదు కూడా ఎప్పుడు.
అవును అసలు నేను ఈ పప్పు చూడటం ఫస్ట్ టైం. ఎర్రకందిపప్పు విడిగా చూసినాంలే కానీ ఇట్లా గుండ్లు, ఇంకా వాళ్ళ స్టైల్కి మన స్టైల్ కొంచెం యాడ్ చేసి ప్రిపేర్ చేసుకున్నాం అనమాట లాస్ట్ టైము. బాగుంది కదా అని చెప్పి ఇప్పుడు మళ్ళీ చేసి మీకు చూపిస్తున్నాను. ఇంకా ముందైతే పచ్చిమిర్చి వేసుకున్నా, ఒక్కసారి కలిపేసుకొని ఆనియన్ వేసుకున్నాం అన్నట్టు. వీడియో అయితే అక్కడ స్కిప్ చేయకండి, ప్రాసెస్ సగానికి కూడా వచ్చింది ఆల్రెడీ.
ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యాక టమాటాస్ వేసుకుంటే అయిపోతుంది. తర్వాత కొంచెం మగ్గాలి, ప్రాసెస్ అయితే ఉంది, చూపిస్తాను చూడండి. ఇలా కాస్త రంగు మారిన తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది స్మెల్ పోయేందాకా కొంచెం కలుపుకోవాలి. ఇంకా పచ్చివాసన అయితే పోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే టమాటా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మీ టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. సో మూత పెట్టేస్తా కలిపేసి, మళ్ళీ ఇది మంచిగా ఉడికిన తర్వాత చూపిస్తాను నేను. ఇంక ఇదైతే ఇప్పుడు పిండేస్తున్నాను, ఎందుకంటే వాటర్ చాలా పీల్చిద్ది అనమాట. మనకి ఇప్పుడు తెలియదులే కానీ కలిపేటప్పుడు తెలిసిద్ది. సో అందుకని పిండేసి నేను బ్లెండ్ చేస్తాను అనమాట. అంతగా వాటర్ కావాలంటే సేమ్ ఇయే వాటర్ వాడేసుకోవచ్చు మనం. చపాతీకి స్పెషల్గా నార్మల్ వాటర్ యూజ్ చేయకుండా ఇదే యూజ్ చేయొచ్చు. ఇంకా పాలకూర అయితే బ్లెండ్ చేసేసుకుంటున్నాను. చూపి ఒకసారి. మధ్య మధ్యలో ఇది కలుపుతూ ఉండాలన్నమాట, లేదంటే అడుగంటిద్ది. పాలకూర మంచిగా బ్లెండ్ అయింది. ఇంక ఇదైతే ఇందులో వేసేసుకుంటున్నాను. ఈ బ్లెండర్ కూడా మేమైతే అమెజాన్లో తీసుకున్నాం. ఇంతకు ముందు కూడా ఒక వీడియోలో చెప్పాను. అండ్ లింక్ కూడా అడిగితే ఒకరికి మేము లింక్ కూడా పెట్టామన్నమాట. సో మీ ఇప్పుడు ఎవరికైనా లింక్ కావాలంటే చెప్పండి, లింక్ కూడా మేము షేర్ చేస్తాము. ఆహా, ఉప్పు వేసి కలిపిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటా. ఇంకా పిండి వచ్చేసరికి నార్మల్గా కలపడమే, నార్మల్ చపాతీ లాగానే మనం పాలకూర ప్యూరీ వేసుకొని సాల్ట్ వేసుకొని ఎన్ని వాటర్ పడితే అన్ని వాటర్ పోసుకొని కలిపేయడమే. ఇది మనం పోయినసారి ఏదో సంథింగ్ ఏదో కర్రీ చేస్తూనే చేసాం ఇట్లానే పాలకూర కూడా. సో కొత్తగా చూసే వాళ్ళ కోసం ఇంతాక వాటర్ అందులో పట్టాం కదా, ఇంకా అదే బ్లెండర్ కొంచెం ఉంటే కొన్ని వాటర్ పోసి గిలగొట్టి పోస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఆ మాత్రం ఉడికిన తర్వాత ముందు కారం వేసుకోవాలి. నేనైతే హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మిర్చి కూడా ఒకటి వేసాము అండ్ ఇప్పుడు మసాలాస్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి. ఇదైతే ధనియా పౌడర్, ఇప్పుడు జీరా పౌడర్, మీ రుచికి తగినంత వేసుకోండి, మేము వేసినంత వేయాలని లేదు, మీ టేస్ట్ని బట్టి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని మసాలాలు కొంచెం ఫ్రై చేసేస్తే మసాలాలు అనేది అడుగు అంటకూడదు, అందుకని లైట్గా వాటర్ అనేది పోసుకున్నాం అనమాట. చాలు.
ఇట్లా వన్ మినిట్ కుక్ చేసిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా కందిపప్పు, ఇది వేసేయడం అనమాట. ఇందులో నేను ఇగో ఇంకా కొన్ని వాటర్ అయితే ఉన్నాయి, వాటర్తో సహా పోసేస్తున్నాను. ఆయిల్ అలా పైకి తేలిన తర్వాత ఇంకా కందిపప్పు వేసేసుకొని మంచిగా కలిపేసుకొని కాసేపు కుక్ చేసుకున్న తర్వాత మీకు కావాలంటే స్మాష్ చేసుకోండి, లేదంటే అట్లా అయినా తినేయచ్చు. నాకైతే ఇంకొన్ని వాటర్ పడతాయి, ఎందుకంటే కందిపప్పులు ఎక్కువ వాటర్ లేవు కాబట్టి. ఇప్పుడు వాటర్ కూడా కొంచెం యాడ్ చేస్తాను. నేనైతే వాటర్ యాడ్ చేసేసుకున్నాను. అసలు ఫస్ట్ స్మాష్ చేయొద్దు అనుకున్నాలే కానీ నేను మళ్ళీ స్మాష్ చేద్దాంలే అనిపించింది, ఇంకా అందుకనే స్మాష్ అయితే చేస్తున్నాను. మీకు కావాలంటే ముందుగానే పప్పు కొంచెం హాఫ్ పక్కన పెట్టుకొని మిగిలిన హాఫ్ స్మాష్ చేసుకున్న తర్వాత ఆ పప్పు ఇందులో యాడ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. హాఫ్ స్మాష్ చేసినట్టు హాఫ్ చేయకుండా పంటికి తగులుతా కొంచెం పప్పు బాగుంటుంది. అందుకనే నేను గట్టిగా ప్రెస్ చేయట్లా, పై పైన చేస్తున్నాను అనమాట. హాఫ్ స్మాష్ అయితే సరిపోయిందిలే అన్నట్టు. చూసారుగా పూర్తిగా కూడా స్మాష్ చేయలేదన్నమాట, ఎందుకంటే గుజ్జు గుజ్జు అయిద్ది అని చెప్పి. ఇంకా ఇప్పుడైతే ఒక టూ మినిట్స్ అట్లా కుక్ అయిన తర్వాత గరం మసాలా లైట్గా యాడ్ చేశాను, ఎక్కువ కూడా వేయలేదు. కలిపేసుకొని ఓ టూ మినిట్స్ కుక్ చేసుకొని ఇంక ఇలా టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత కసూరి మేతి ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, ఆప్షనల్ పూర్తిగా. వేస్తే ఫ్లేవర్ వచ్చి బాగుంటుంది అనమాట, అందుకని వేయడమే. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని పన్ను అంటుంది, అది గట్టిగా అయిపోయింది. వేసాను. కొత్తిమీర కూడా కొంచెం వేసేస్తున్నాను. ఇది వేస్తే ఫ్లేవర్, నెయ్యి ఫ్లేవర్ కూడా వచ్చిద్దని వేయటమే. అండ్ ఈ కర్రీ ఎట్లా ఉంటుందా అని నేను అనుకున్నాను ఫస్ట్ టైం ఈయన చెప్పినప్పుడు, నచ్చింది అనమాట. ఇంకా అందుకనే ఇది రెండోసారి వండుకుంటున్నాము. అంత తొందరగా మనకు నచ్చకపోతే అసలు చెయ్యను ఇంట్లో. ఇంక నాకు నచ్చింది అన్నాను కదా అన్నట్టు ఆయన సరే చేసుకుందాం అన్నారు. సరే వీడియో కూడా తీద్దాంలే అని చెప్పి వీడియో స్టార్ట్ చేసామన్నమాట. రేట్ చూస్తున్నామా ఏంటి?
ఇది ఇది కేజీ కందిపప్పు మామూలు దగ్గర దానికన్నా కూడా తక్కువే కొంచెం, కేజీ హండ్రెడ్ పడ్డది ఇది.
ఆహా, ఇంకా కర్రీ అయితే ప్రాసెస్ అయిపోయింది, ఇంక కట్టేస్తున్నాను. కొంచెం పెట్టేద్దాం. ఇది మధ్యలో ఆపాను అనమాట, ఇంకొంచెం కలపాలి, కలిపేస్తాను. ఇంకా ఇది రెగ్యులర్ చపాతీ లాగా పాముకుంటే ఇంకా అయిపోతుంది. ఫ్రై చేసుకుంటే నెయ్యితో కానీ ఆయిల్తో కానీ ఏం లేకుండా కానీ అది మీ ఇష్టం. ఇంకా అలా చేసుకుంటే అయిపోతుంది. ఇంకా ఫైనల్గా కర్రీ పెట్టుకొని చపాతీ పెట్టుకొని వీడియో అయితే తీసి ఇందులో యాడ్ చేస్తాను. చపాతీ అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. మొత్తం పే చేశాను కూడా. ఇంక ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చేసేద్దాం. బాగుంది.